Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు రేవతికి ఇష్టమైన చాక్లెట్ చేయబోతున్నానండి. నెయ్యి కరగబెట్టిన తర్వాత మిగిలిపోతుంది కదా గోదావరి, దాంతో బెల్లం వేసి చాక్లెట్ అయితే చేయబోతున్నానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. బెల్లం అయితే కొంచెం పీచులోనే అని చెప్పేసి వాటర్ పోసేసి కరగబెట్టేశాను. అయితే ఇది మధ్యాహ్నం టైంలో కరగబెట్టేశానండి. ఇంకా తర్వాత పిల్లలు వచ్చారు, తర్వాత చేద్దాం అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇదేమో హనీలాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ వడకట్టాలంటే కొంచెం స్టవ్ మీద పెట్టేసి వేడి చేసి మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను ఫిల్టర్ అన్నీ, కానీ ఇది మాత్రం హనీలాగా అయిపోయింది కాబట్టి దిగదనమాట. కొంచెం వేడి చేసుకుంటాను. అయితే ఓ పక్కన వేడి నీళ్ళు కాస్తున్నాం అనమాట. మేము కాచి చల్లార్చి నీళ్ళు తాగుతాం కదా, ఈ సమ్మర్లో కూడా అంతేనండి, కాచుకొని తాగుతాము. గోదావరి నీళ్ళు కదా, సో ఫిల్టర్ అవి వస్తాయి, కానీ మేము మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటాం అనమాట ఇట్లా వేడి చేసుకొని. ఇవైతే కొంచెం వేడయ్యాయి, ఇంత వేడి సరిపోతుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. కొంచెం వేడైతే సరిపోతుంది, మరీ ఉడికినా కానీ ఇంకా పాకం అయితే వచ్చేస్తుంది. టూ డేస్ నుంచి అడుగుతుందండి రేవతి చాక్లెట్ చేయమని. నేనే చేద్దాం చేద్దాం అనుకొని అలా లేట్ అయిపోయింది అనమాట. నేను చేద్దాం అనుకునేసరికి బెల్లం అయిపోయింది. సో ఇంకా ఈరోజు పిల్లలు వచ్చేలోపే చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు కూడా లేట్ అయిపోయింది అనమాట. కానీ ఇప్పుడైతే కంపల్సరీగా రేవతికి చేసేస్తున్నాను. అయితే ఇవి నలకలు కాదండి, నేను నెయ్యిలో పెట్టే గెరిట, అది దీంట్లో పెట్టడం వల్ల అదంతా వచ్చేసింది అనమాట. గోదావరి మొత్తం కొంచెం నల్లగా కనిపిస్తుంది. అయితే దీంట్లో కొంచెం నలకలు అయితే ఉన్నాయి, పీచులు ఉంటాయి కదా, గడ్డి పీచులు, అవి ఉన్నాయన్నమాట. దానికోసం మనం ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇదిగోండి రెడీగా వచ్చిందనమాట. పిల్లలు ఉన్నప్పుడు వీడియో తీద్దామంటే ఇదే గోల అనమాట. అరుణేమో ఎండగా ఉంది అప్పుడే ఆటకు బయలుదేరాడు. ఏమేమో నేను చేస్తున్నాను కదా చాక్లెట్, ఎప్పుడు చేస్తానా ఎదురు చూస్తూ ఉంది. మొన్న సేమియా కూడా అంతేనండి, సేమియా చేసేటప్పుడు ఎప్పుడు చేస్తానా ఎప్పుడు చేస్తానా అని చెప్పేసి వంటగదిలోకి వచ్చేసి సేమియా అయ్యేంత వరకు కూడా నా పక్కనే ఉంది. ఏదైనా రెసిపీ చేద్దామంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇది అనమాట ప్రాబ్లం. స్టూల్ తెచ్చుకొని పక్కన నుంచుంటారు, చేతికి అడ్డం వస్తూ ఉంటారు. ఇంకెక్కడైపోతున్నావా?
మా మమ్మీ ఈరోజు కొత్తగా మోడల్ తెలిసిందంట.
మోడల్ ఏం కాదమ్మా, ఇది మామూలు జడ, కాకపోతే క్లిప్ పెట్టుకున్నా. ఇవి ముందు హెయిర్ బేబీ హెయిర్ అంటారు కదా, అవి ముందుకు వచ్చేస్తున్నాయి అనమాట. ఎండకి చికాకుగా ఉందని చెప్పేసి ఇక్కడ బిర్రుగా క్లిప్ పెట్టేశాను.
కాదు, ఇట్లా మెలేసి మెలేసి ఉంది కదా ఇక్కడ.
నీకు మెలేసి మెలేసి పెట్టాను.
అయ్యో మా మమ్మీ చెప్పాలంటే సిగ్గండి.
ఇదిగోండి గోదావరి అయితే ఇలా ఉందన్నమాట. ఎక్కువగానే ఉంది, చాక్లెట్ కూడా ఎక్కువగానే వస్తుంది. బెల్లం కూడా ఒక పావు కేజీ గడ్డ ఉంటుంది కదా, అది వేసి మళ్ళీ ఆఫ్ వేసాను అనమాట.
ఎక్కువగానే వస్తుందండి.
ఫుల్గా లాగించచ్చు రేవతి, ముందు రెడీగా ఉంటుంది ఆట. వేడిగా ఉంది పక్క
పదాలు ఉంటాయి, పదాలు
కనిపించట్లా ఎందుకు? ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల చాలా మంచిది.
చాక్లెట్
పీచులు నలకలు ఏమైనా ఉంటే వస్తాయి. మీకు కూడా తెలుసు, నేను చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను. బెల్లంతో చేసిన ఏ రెసిపీ అయినా ఇలా ఫిల్టర్ చేసుకుంటేనే మంచిదండి. నేను డైరెక్ట్గానే వేద్దాం అనుకున్నాను కానీ నాకైతే గడ్డి పీచులు అయితే కనిపించాయి, అందుకని చెప్పేసి మళ్ళీ ఇలా అనమాట. మా అత్తయ్య గారేమో అలా డైరెక్ట్గా వేసేస్తారు, ఇలాగా ఫిల్టర్ చేయొద్దు అని చెప్పింది. కానీ మనసుకు నచ్చదు కదా, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను. చూద్దాం. ఇంకా పాకం అయితే ఆపుతావా అని నన్ను మాట్లాడినవి.
కానీ ఫిల్టర్ తీసుకోండి.
ఇంకా పాకం అయితే ముదురు పాకమేనండి. మనం పల్లీ చిక్కీకి పట్టుకుంటాం కదా, ఆ పాకమేనండి. ఈలోపు రేవతి చూడండి, నేను చక్కగా నెయ్యి రాసి ప్లేట్కి పక్కన పెట్టేసుకున్నాను. పాకం వచ్చే ముందే హడావిడి లేకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుందని చెప్పేసి ప్లేట్కి నెయ్యి రాసేసి పెట్టుకుంటే వెనకే స్పూన్స్ ఉంటాయి కదా, దాంట్లో స్పాచులా తీసుకొని మొత్తం చికాయేస్తూ ఉందన్నమాట. రేవతి వంటగదిలోకి వస్తే అంతే, ఇక నన్ను పని చేసుకుని వద్దు. ఇదిగో పాకం వచ్చిందా రాలేదా అని చెక్ చేస్తూ ఉన్నానండి. రేవతి ఏమో నాకు కొంచెం పెట్టవని అడుగుతూ ఉంది. ఈ లోపు ఇంటి ముందు ఎవరో వచ్చి కేకేస్తుంటే అక్కడ కిటికీలోంచి చూస్తూ ఉన్నాను. అయితే కొంచెం కాలుతో ఉంది, అయినా కానీ పర్లేదు పెట్టమ్మా అంటూ ఉంది. సో ఇంకా పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తూ ఉన్నానన్నమాట. తీగ పాకం లాగా ఉంది, కొంచెం పాకం అనేది ముదరాలి, అప్పుడే మనకి పంటికి అతుక్కోకుండా వస్తుంది. పంటికి అతుక్కోకుండా ఉండాలంటే పాకం వచ్చే ముందు కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి సాగుతూ కాకుండా క్రంచీగా ఉంటుందన్నమాట, ప్లఫీగా వస్తుంది. పాకం వస్తుందా లేదా అని చెక్ చేస్తున్న ప్రతిసారి కూడా రేవతి బెల్లం తినేస్తూ ఉందన్నమాట. ఇదిగోండి మళ్ళీ కొంచెం తీసుకొని నోట్లో పెట్టేసుకుందనమాట. చూడండి ఫ్రెండ్స్, నా పళ్ళు పుచ్చిపోయాయి, పాడైపోతున్నాయి, చాక్లెట్లు రోజు ఎక్కువ తింటున్నాను కదా అని చెప్తూ ఉందన్నమాట. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే మా అత్తయ్య సీరియల్ చూస్తుందండి, పెద్ద సౌండ్గా పెట్టేసింది. అయితే మనకి కాపీ రైట్స్ పడతాయని చెప్పేసి సౌండ్ అయితే మొత్తం తగ్గించేసాను. ఇంకా అల్లరి పెట్టేస్తూ ఉందని చెప్పేసి ఒక చిన్న కథలాగా ఏదైనా అల్లేసి చెప్తూ ఉన్నాను అనమాట. ఇంట్రెస్ట్గా వింటూ ఉంది. తనకి ఇంట్రెస్ట్గా ఉన్న కథలు అయితే చెప్పాలండి. బోర్ కొట్టే కథలు అనుకోండి, ఆల్మోస్ట్ అన్ని కథలు వీళ్ళకి తెలిసే ఉంటాయి, ఎందుకంటే యూట్యూబ్లో కథలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వినేసే ఉంటారు. సో వాటికి కొంచెం అటాచ్డ్గా కథ అల్లేసి అప్పటికప్పుడు చెప్పేశానండి. లేకపోతే వెనక స్పూన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేసి నెయ్యి రాసుకున్న ప్లేట్లో పెడుతూ ఉందన్నమాట. మొత్తం ఎర్రజీమలు వచ్చేస్తున్నాయండి. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు ఒక కథ అయితే అల్లేసి చెప్పేశాను. ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇంట్రెస్ట్గా వినేసింది. మనకి ఈ లోపు పాకం కూడా వచ్చేసిందండి. టంగ్ టంగ్ అని శబ్దం అయితే మోగింది. తర్వాత ఇదిగోండి ప్లేట్కి ముందుగానే నెయ్యి రాసుకొని పెట్టుకోవడం వల్ల ఈజీగా అయిపోయిందనమాట. అంత హడావుడి ఏం పడక్కర్లేదండి. మనకి పల్లీ చిక్కీ అయితే కొంచెం గట్టిగా అయిపోతుంది, కానీ ఇది మామూలుగా గోదావరి కాబట్టి లూజ్గానే ఉంటుంది. ఆ వేడి మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే గట్టి పడుతుంది అనమాట. చాక్లెట్ మొత్తం చల్లారడానికి నాకు టూ అవర్స్ అయితే పట్టిందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. నేనైతే వేరే పని చేసుకుంటూ ఉన్నానమాట. ఈలోపు చాక్లెట్ మొత్తం చల్లారిపోయింది. అయితే చాక్లెట్ పోసిన వెంటనే నేను నేతిలో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు తురిమేసి వేయించానండి నేతిలో. పిల్లలకి ఇలా పెడితే తింటారని చెప్పేసి, ఇష్టంగా తింటారని చెప్పేసి, హెల్దీ కూడా కదా. అయితే కొంతమంది ఇష్టపడరు కదా, ఇలాగా పౌడర్ చేసి మనం పాకం పట్టేటప్పుడు వేసామనుకోండి వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఈవినింగ్ టైంలో మొక్కలన్నిటికీ నీళ్ళు పోస్తూ ఉన్నానండి. మొక్కలంటే అన్ని పెద్ద మొక్కలే లేవులే, కానీ ఇంకా చిక్కుడుకాయలు అన్నీ కూడా ఎండిపోయాయి. ఎండాకాలం వచ్చేసింది కదా, సో ఉగాది పండగ కూడా అయిపోయింది కాబట్టి ఉగాదికి చిక్కుడు చెట్టు చూడకూడదని చెప్పేసి మొత్తం కట్ చేశానండి. మొత్తం ఎండిపోయింది. ఇప్పుడైతే పాలకూర, తోటకూర, టమాటాలు ఉన్నాయన్నమాట. టమాటాలు అయితే ఒక టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి కేజీ దాకా వస్తున్నాయండి. మొన్న మా అత్తయ్య గారు ఒక రెండు మూడు కేజీల దాకా అమ్మేశారు కూడా. ట్వంటీ రూపీస్కి, ట్వంటీ ఫైవ్ రూపీస్కి అలా మార్కెట్ రేట్ కన్నా కానీ ఒక టెన్ రూపీస్కి తక్కువగా అమ్మేశారు. ఇంట్లో ఉన్నా కానీ ఎక్కువగా వాడేస్తూ ఉన్నాం టమాటా రసం అని, టమాటా కర్రీ అని వాడేస్తూ ఉన్నాం. కానీ సో ఇంకా మూడు నాలుగు కేజీలు అంటే పండిపోతాయి కదండి, అందుకని చెప్పేసి కొన్ని అయితే అమ్మేశాము. ఇప్పుడైతే ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇంకా ఆకుకూరలు పెట్టేద్దామని చెప్పేసి టబ్బులన్నీ ఖాళీగా ఉన్నాయి. కొన్ని ఆకుకూర మొక్కలు అయితే పెట్టేశానండి. తోటకూర మొక్కలు, పాలకూర మొక్కలు అయితే పెట్టేశాను. పాలకూర మొక్కలు అయితే వచ్చేసాయండి. పెట్టి కూడా వన్ మంత్ అవుతుంది. తోటకూర మొక్కలు వన్ టైం పెట్టాను, కానీ మళ్ళీ అవి ఎందుకు రాలేదని చెప్పేసి మళ్ళీ మట్టంతా గుల్ల గుల్లగా చేసేసి మళ్ళీ పోసానండి. వన్ వీక్ అవుతుందన్నమాట తోటకూర విత్తనాలు వేసి. ఇప్పుడే చిన్న చిన్నగా మొలకలు అయితే వస్తున్నాయి. ఎండాకాలం కాబట్టి రోజు కూడా వాటర్ పట్టేయాలండి. విత్తనాలు పెట్టేసిన దగ్గర నుంచి కూడా నేను వాటర్ పోస్తూనే ఉన్నాను. సో ఒక్కరోజు మర్చిపోయినా కానీ ఇంక విత్తనాలన్నీ ఎండిపోతాయి అన్నమాట. ఆ పాలకూర విత్తనాలు వేసి వన్ మంత్ అవుతుంది కాబట్టి కట్ చేస్తూ ఉన్నాము, మళ్ళీ వస్తూ ఉన్నాయన్నమాట. వీక్లీ వన్ టైం అయితే ఫుల్ పాలకూర అనమాట. పాలకూర పప్పు, పాలకూర కర్రీ అనమాట. సో ఇంక బయట అయితే పాలకూర కొనుక్కునే పని లేదు. వీక్లీ వన్ టైం అయితే కట్ చేస్తానండి. కొంతేమో పప్పు చేస్తాము, కొంతేమో ఇంకా పాలకూర తోటకూర కలిపి కర్రీ చేస్తామన్నమాట. సో ఇంకా అలాగా ఆకుకూర అయితే బయట అయితే కొనుక్కరావట్లేదండి. మా వారు ఎప్పుడైనా తోటకూర తీసుకొస్తారనమాట. సో తోటకూర టమాటా కలిపి వండేస్తాము. ఇప్పుడు తోటకూర విత్తనాలు కూడా పెట్టేశానండి. తోటకూరలో కూడా రకాలు ఉంటాయి కదండి. పెరుగు తోటకూర అంటారు, కొయ్య తోటకూర అంటారు కదా. పెరుగు తోటకూర మొగ్గు వచ్చేస్తుందని చెప్పేసి కొయ్య తోటకూర విత్తనాలు అయితే వేసానండి. అవి ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు, ట్వంటీ రూపీస్ అంట. సో పలచగా పోసేసాను, అక్కడొకటి అక్కడొకటి వచ్చేస్తుంది. మనకి కొయ్య తోటకూర విత్తనాలు ఒక్క మొక్క వచ్చినా చాలండి, చిలవల పలవలుగా చాలా వచ్చేస్తాయి అనమాట. గట్టిగా ఒక పది మొక్కలు ఉంటే చాలు, చాలా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పలచగా పోసాను టబ్బులన్నింటిలో. ఇంక ఈవినింగ్ టైంలో మొక్కలన్నిటికీ నీళ్ళు పోసానండి. మీకు ఇంటి వెనకే చూపించాను. ఇంటి ముందు కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి. కూరగాయ మొక్కలు కాదులే కానీ పూల మొక్కలు పెట్టేసామన్నమాట ఇంటి ముందు. మందారం మొక్కలు, కనకాంబరం మొక్కలు చూసే ఉంటారు నా వీడియోస్లో. సో వాటన్నిటికి కూడా ఈవినింగ్ టైంలో ఇంకా నీళ్లు పట్టేశానండి. వంటగదిలో ఏదో శబ్దం అవుతుందని చెప్పి వెళ్ళి చూస్తే మా వారు చాక్లెట్ బోర్లా వేసి కొడుతూ ఉన్నారనమాట. నేను ఇంకా వీడియో తీయలేదు బావా అని చెప్తూ ఉంటే, అమ్మో నేను ఈ చాక్లెట్ జోలు రాను, నువ్వే వీడియో తీసుకో అని చెప్తూ ఉన్నారనమాట. పర్లేదు నువ్వు స్టాండ్ పెట్టేసి ఓపెన్ చేసేసేయి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాలే అంటే వద్దులే నాకు కుదరదులే, అది ఎలా పడితే అలా వస్తుంది అని చెప్పేశారు. అయితే నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు చాక్లెట్స్ మోడ్స్ ఉంటాయి కదా, అలా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ వేరే పని పట్టడం వల్ల మర్చిపోయానండి. అది మొత్తం ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఇంత కష్టపడాల్సి వస్తుందన్నమాట. నేను తీస్తూ ఉండగానే ముదురు పాకం కాబట్టి ఊడిపోతూ ఉందన్నమాట. పిల్లలకి అన్నం కలిపిచ్చేసానండి, హాల్లో కూర్చొని తింటూ ఉన్నారు. అందుకని చెప్పేసి నేను రూమ్లోకి వచ్చేసి సైలెంట్గా తలుపేసుకొని తీస్తూ ఉంటే మరి ఎలా తెలిసిందో కానీ అరుణ్ అయితే ఫస్ట్ వచ్చాడు. వచ్చేసిన తర్వాత ఇదిగో తీస్తూ ఉండగానే ఒకటి నోట్లో వేశాడనమాట. ఏంటమ్మా జీడిపప్పు బాదం పప్పు వేసావా అని అడుగుతూ ఉన్నాడు. అంటే నువ్వు జీడిపప్పు తినవు కదా అందుకే ఇలా వేసాను రా అంటే బాగుందమ్మా అని చెప్పేసి తింటూ ఉన్నాడు అనమాట. చూసారా లాక్కుంటున్నాడు మొత్తం కూడా. రేవతికి కూడా తెలిసింది, రేవతి కూడా చిన్నగా వచ్చేసింది అనమాట. వాళ్ళు అన్నం ఇంకా కంప్లీట్ చేయలేదు, అప్పుడే మామిడికాయ పప్పు వేసి కలిపి స్పూన్ వేసి ఇచ్చానండి. ఇద్దరు కూడా హాల్లో టీవీ చూస్తూ తింటున్నారు. ఈ లోపు ఈ పని అయిపోయింది అనుకున్నాను, కానీ వాళ్ళకి తెలిసిందనమాట, అమ్మ కనిపించట్లేదు సైలెంట్గా ఉంది ఏంటి అని చెప్పేసి రూమ్లోకి అయితే చెక్ చేశారు. వచ్చి అన్నం గిన్నెల కుర్చీలో పెట్టేసి నా దగ్గర అయితే కూర్చున్నారండి. ఇంకా చాక్లెట్ చేశాను కదా, రేవతి అయితే ఎప్పుడెప్పుడు ఆరిద్దా తినేద్దామా అని ఎదురు చూస్తూ ఉందనమాట. టూ డేస్ నుంచి అడుగుతుందండి, నాకు ఖాళీ ఉండక చేయలేదు. సో ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, స్టవ్ మీద పెట్టేసామనుకోండి అదే ఉడికిపోతుంది. కాకపోతే తిప్పుతూ ఉండాలి, మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట పాకం. ఇక అలాగా వెనకబడిపోయిందనమాట. ఈరోజు కుదిరింది. ఈ వీడియో వచ్చేసి రేపు ఉగాది అనగా ఈ రోజు అనమాట. సో ఇంకా ఆ రోజు కుదిరిందనమాట. చాక్లెట్స్ అయితే మోడ్స్ లాగా రాలేదులే కానీ అలాగా పెచ్చులు పెచ్చులుగా ఊడొచ్చేసిందండి. సర్లే ఇంకెలాగోలాగా తినేస్తారులే అని చెప్పేసి మొత్తం కూడా తీసేసి ఒక బాక్స్లో పెట్టేద్దామని చెప్పి తీస్తూ ఉన్నానండి. అయితే మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసామనుకోండి ఇంత కష్టపడక్కర్లేదు. అయితే ఇవేంటంటే జీడిపప్పు కూడా ఊడిపోతున్నాయని చెప్పేసి నాకు కొంచెం బాధ అనిపించింది. సపరేట్గా సపరేట్గా బయట బయటకి ఒక జీడిపప్పు ఉందనుకోండి బాగుంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బయటతో పాటు జీడిపప్పు వస్తుంది కదా, అలా ఉంటే బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇలా వచ్చేసింది అనమాట చివరికి. పర్లేదులేండి, పిల్లలు ఇష్టంగానే తింటున్నారు. అయితే అరుణ్ జీడిపప్పు తినండి, ఈ చాక్లెట్ దాని మీద వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా నేతిలో వేయించాను కదా, క్రిస్పీగా ఉన్నాయి, చక్కగా తింటున్నాడండి. బాదం పప్పు అలవాటు చేయడానికి కూడా నాకు టూ are three months పట్టిందనమాట. పచ్చివి అయితే అసలు ఇప్పటికి కూడా ముట్టుకోడండి. రేవతి అయితే పచ్చి కూడా కసాపేసా నవిలి మింగేసిద్ది, కానీ అరుణ్ తిండు. వాడికి నైట్ పూట నానబెట్టేసి ఉదయాన్నే తొక్కదీసి పెట్టేస్తేనే తింటాడనమాట. ఫస్ట్లో రెండు తినటానికే ఒక పెద్ద ప్రళయం చేసేవాడు, ఇంటి చుట్టూ తిప్పించేవాడు. సో ఇప్పుడు పర్లేదులేండి, ఒక మూడు నాలుగు ఇచ్చేస్తే తినేస్తున్నాడు. ఏదైనా అలవాటు అవ్వడం కష్టం కానీ అలవాటు అయిందనుకోండి పర్లేదు, బాగానే తినేస్తాడు. రేవతి చూడండి నా బ్యాంగిల్స్ మొత్తం వేసుకుంటుంది. ఇవి డ్రెస్సింగ్ టేబుల్లో లాస్ట్ ర్యాక్లో పెట్టేశానండి. ఇవి ఎక్కువగా వాడను థ్రెడ్ బ్యాంగిల్స్. మా పెళ్ళైన కొత్తలో చాలా టైం ఉండేదండి. సో అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకున్నానమాట. అప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ ఎక్కువగా చేసేవాళ్ళు. యూట్యూబ్లో కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ అని కొడితే రకరకాలుగా వచ్చాయన్నమాట మోడల్స్. సో వాటిలో చూసి కొన్ని నేర్చుకొని చేశానన్నమాట. అప్పుడు చాలా టైం ఉండేదండి, పెళ్ళైన కొత్త కాబట్టి ఇంట్లో పని కూడా చాలా తక్కువ అనమాట. మా అత్తయ్య గారే చూసుకునేవాళ్ళు, వంట కూడా మా అత్తయ్య గారే చేసేవాళ్ళు అనమాట. నేను కూరగాయలు కట్ చేసి ఇచ్చేదాన్ని అత్తయ్య గారికి, అత్తయ్య గారే చేసేవాళ్ళు. ఇక ఖాళీ టైంలో న్యూస్ పేపర్ చదవడం, జోక్స్ ఇవన్నీ చదువుకుంటూ ఉండేదాన్ని. సో అప్పుడు అందరు చేస్తున్నారని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. అప్పుడు తయారు చేసిన బ్యాంగిల్స్ అనమాట. ఎప్పుడైనా అకేషన్స్కి వన్ సైడ్ వేసుకుంటాను, ఇంకోసారి వాచి పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే వాడట్లేదండి, అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇవన్నీ నువ్వు వాడవు కదా అని చెప్పేసి రేవతి మొత్తం గాజులు వేసుకొని చూపిస్తానని చూపిస్తుందండి. సో బాగుంటాయండి, కానీ వాటర్లో తడిస్తే మాత్రం థ్రెడ్ కాబట్టి పాడైపోతుంది. గమ్ముతో అతికిస్తాం కదా, సో దానివల్ల పాడైపోతుంది అనమాట. ఇప్పుడైతే మామూలు గాజులు వేసుకుంటున్నానండి, మట్టి గాజులు, ఇంకా అవైతే వాడట్లేదు. అరుణ్ ఏమో బర్త్డేకి డెకరేట్ చేస్తారు కదండి, ఫంక్షన్స్కి కానీ బర్త్డేస్ కానీ డెకరేట్ చేస్తారు కదా రిబ్బన్స్, అవన్నీ కూడా తీసి రేపు ఉగాది కాబట్టి డెకరేట్ చేద్దామని చెప్పి మొత్తం చూడండి తీసేసి పాడు చేస్తూ ఉన్నారు. మీకు చేత కదని చెప్పినా వినట్లేదండి, సగం సగం కట్ చేస్తూ ఉన్నారు. మా రూమ్ గుమ్మానికైతే కొంచెం డెకరేట్ చేశాడండి. రేవతి ఏమో నేను ఫ్రిడ్జ్ను డెకరేట్ చేస్తానని చెప్పేసి స్టిక్కర్ పెట్టేసి రిబ్బన్ మడత వేసి పెట్టేసిందండి. సో ముక్కలు ముక్కలుగా కట్ చేశారనమాట. ఒక రీల్ మొత్తం పాడు చేసేసారు. వాళ్ళ నాన్నగారు చూసి గట్టిగా అరిచేసరికి అవన్నీ కూడా తీసి మళ్ళీ కవర్లో పెట్టి పక్కన పెట్టేశారు. నేనేమో మీకు బర్త్డే వస్తుంది కదా అప్పుడు డెకరేట్ చేయడానికి ఉంటుంది, బెలూన్స్ అవి అతికించడానికి ఉంటుందని చెప్తే ఇంక పక్కన పెట్టేశారండి. ఇంకా వాడి జోలైతే వెళ్ళలేదు. తర్వాత పిల్లలు ఇంట్లో ఆడుకుంటూ ఉన్నారండి. సైలెంట్గా తలుపులు వేసేసి ఇంటి ముందుకైతే వచ్చానండి ముగ్గు వేద్దామని చెప్పేసి. తలుపులు ఎందుకు వేసానంటే ముగ్గుల్లో రంగులు రుద్దుతాం కదండి, వాళ్ళు చూసారనుకో నేను కూడా రుద్దుతానని చెప్పేసి వచ్చేస్తారనమాట. అందుకని చెప్పేసి ముందు తలుపులు అయితే సైలెంట్గా వేసేసి ఇంటి ముందుకు వచ్చి ముగ్గు వేశానండి. కొంచెం రంగులు రుద్దుతూ ఉన్నాను, ఈలోపే కనిపెట్టేశారనమాట పిల్లలు. వెరిఫికేషన్ చేస్తారనమాట, అమ్మ ఎక్కడుంది ఏం చేస్తుందని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఒక టెన్ మినిట్స్ కనిపించకపోతే చాలు ఇంకా ఇంట్లో అంతా వెతుకుతారనమాట. ఇంక ఇంట్లో కనిపించకపోతే టెర్రస్ మీద కానీ ఇంటి ముందు కానీ ఉంటుందని చెప్పేసి వచ్చేస్తారు. ఇంటి ముందు ముగ్గేస్తుందా అమ్మ అని చెప్పాడు రేవతికి. రేవతి కూడా వచ్చేసిందనమాట. వచ్చినా కానీ సైలెంట్గా ఉండరండి, రంగులు రుద్దుతూ ఉంటారు, ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. సో ఇంక అందుకని చెప్పేసి నేను తలుపులు వేసి వచ్చేసాను. అయినా కానీ బయటకు వచ్చేసారనమాట. మా వారికి రంగులు అర కేజీ అర కేజీ తీసుకురమ్మని చెప్పానండి సంక్రాంతి పండగకి. మా వారేమో పావు కేజీ పావు కేజీ తీసుకొచ్చారు. అవేమో సంక్రాంతి పండగకి శివరాత్రి పండగతో అయిపోయాయి. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, మూడు నాలుగు రంగులు ఉన్నాయి. ఇంకా వాటితోనే అలా అలా వేసేసాను. రంగులు తక్కువగా ఉన్నాయని చెప్పేసి పసుపు కుంకుమ ఎక్కువగా ముగ్గులో రుద్దేశానండి. ఫెస్టివల్స్ టైంలో ముగ్గులు వేయడం ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలండి. ఎందుకంటే ముగ్గు వేయాలి, రంగు వేసిన తర్వాత మళ్ళీ ఆ రంగంతా ముగ్గు మీద పడుతుందని చెప్పేసి నిండుగా కనిపించదని చెప్పేసి మళ్ళీ వేసిన ముగ్గే మళ్ళీ వేయాలన్నమాట. దానివల్ల కాళ్ళు నొప్పెట్టేస్తూ ఉంటాయండి. మా ఇంట్లో అయితే మూడు ముగ్గులండి. సో ఇప్పుడు వేస్తున్నాను కదా, అది ఒకటి ర్యాంప్ మీద ఒకటి వేసానండి. రామచిలుక మామిడి పిందెలు పట్టుకున్నట్టు ఒకటి వేశాను. ఇంకొక ముగ్గు అయితే వేయాలండి. రెండు వేసి వీటికి రంగులు రుద్దేసరికి నాకు కాళ్ళు బాగా లాగేసాయి అనమాట. అందులో పిల్లలు బాగా అరిపించేశారు. వాళ్ళనైతే ఇంకా లోపలికి పంపించేశానండి, బాగా అల్లరి చేస్తున్నారని చెప్పేసి. రేవతిని గట్టిగా అరిచేసరికి నేను పడుకుంటాను నిద్ర వస్తుందని చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత పక్కన కూడా వేసానండి. ఇదిగోండి ఫైనల్గా మెట్ల మీద అయితే సింపుల్గా వేసేసాను. ఇక్కడ కూడా పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఓపిక అయితే లేదండి. ఇంకా ఆకలేస్తూ ఉంది, ఒక పక్క నిద్ర వచ్చేస్తూ ఉంది, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి అనమాట. అప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోయిందండి. నేను స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేశాను అనమాట. ఒక టూ అవర్స్ అయితే పట్టిందండి. అంటే ముగ్గు వేసి మళ్ళీ వాటికి రంగులు రుద్దేసి మళ్ళీ చుట్టూ రంగు పడుతుందని చెప్పేసి మళ్ళీ వేసేసాను. దానివల్ల టైం అయితే ఎక్కువగానే పట్టింది. అలా ముగ్గులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి గేట్లన్నీ పెట్టేస్తూ ఉన్నాను. ముగ్గు స్టార్ట్ చేయకముందు ఆకలి అయితే బాగా వేసిందండి. తిన్నామనుకోండి నిద్ర వచ్చేస్తుంది, మళ్ళీ బద్దకిస్తానని చెప్పేసి ముగ్గు వేసిన తర్వాత తినొచ్చులే అని చెప్పి ముగ్గులన్నీ పెట్టేశాను. ఇప్పుడైతే అంతగా ఆకలి అయితే వేయట్లేదు. మా అత్తయ్య గారేమో ఇంకా వేస్తూనే ఉన్నావా, టైం అయిపోతుంది, అన్నం తినేసే వచ్చి అందరూ తినేశారని చెప్తూ ఉందన్నమాట ముగ్గు వేస్తుండగానే. ఇక ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్నానం చేసి పడుకుందాము అనుకున్నానండి. కానీ ఇక పడుకునే టైంలో ఆకలి అయితే వేసిందండి. అత్తయ్య ఏమో పప్పు అయిపోయిందని చెప్పిందండి. మామిడికాయ పప్పు బాగుందని చెప్పేసి మా వారు పిల్లలు తినేశారు. ఇక అత్తయ్యకి నాకు లేదనమాట కూర. అప్పటికప్పుడు టమాటా పచ్చడి తాలింపు వేసిందండి. నాకేమో పచ్చడితో తినబుద్ధి అవ్వక ఒక ఆమ్లెట్ వేసుకుందామని చెప్పేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆమ్లెట్ అయితే వేసుకున్నానండి. రేపే ఉగాది కాబట్టి ప్రసాదాలు చేయడానికి టైం పడుతుంది, పిల్లలు తలస్నానాలు అవన్నీ ఉన్నాయని చెప్పేసి ఈరోజు చాలా పనులు చేసుకుందాం అనుకున్నానండి. ఇల్లంతా మాప్ పెట్టేద్దాము, దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకుందాము, గడపలకి పసుపు రాసుకుందాం అనుకున్నాను. కానీ ఇంటి ముందు ముగ్గేసేసరికి నా పని అయిపోయిందండి. సో ఇంకా అత్తయ్య అప్పటికప్పుడు టమాటా పచ్చడి చేయడము, ఇంకా తినబుద్ధి అవ్వలేదు. సో ఇంకా అప్పటికప్పుడు ఆమ్లెట్ అయితే వేసుకొని తినేసానండి. తిన్న తర్వాత కూడా నేను పడుకోలేదు. ఈవినింగ్ టైంలో సన్నజాజులు మల్లెపూలు బాగా పూసాయండి, పెద్ద పెద్దగా పూసాయి అనమాట ఈరోజు. రేపు పండగ కాబట్టి పిల్లకి తలస్నానం చేసేసి రేవతికి పూలు పెట్టేద్దాము, ఫొటోస్కి కూడా పెట్టేసుకుందాము, దేవుడి ఫొటోస్ కూడా అని చెప్పేసి అవన్నీ కూడా మాల కట్టేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశానండి. అత్తయ్య గారు చూడలేదు అనుకుంటా, అత్తయ్య గారు రోజు కడతారు కానీ అత్తయ్య మర్చిపోయింది. ఇంకా నేను ఇదంతా తినేసిన తర్వాత మళ్ళీ మాల కట్టేశానండి. పడుకునేసరికి లెవెన్ థర్టీ అలా అయిందనమాట. సో అలా గడిచింది ఆ రోజు. ఉగాది రేపనగా ఈ రోజు అనమాట ఈ పనులన్నీ చేసుకుంది. చూసారు కదండి ఈ రోజు బ్లాగ్ నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట, మాకు కూడా చిన్న మోటివేషన్గా ఉంటుంది. సో ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి ఉగాది బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, బాయ్, టేక్ కేర్.